హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు పెన్షన్ భారీగా పెంపు, సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం. ఒక పెద్ద ఊరట కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లభించింది. మీరు జూన్ ముప్పై లేదా డిసెంబర్ ముప్పై ఒకటిన రిటైర్మెంట్ అవుతున్న ఉద్యోగి అయితే మీకు పెద్ద గిఫ్ట్ సిద్ధంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు నోషనల్ ఇంక్రిమెంట్ అనే ప్రత్యేక ప్రయోజనాన్ని పొందబోతున్నారు. దీనివల్ల పెన్షన్ కూడా ఎక్కువగా లభిస్తుంది. ఇది అధికారులకు ఒక గొప్ప న్యూస్గా మారింది. అసలు నోషనల్ ఇంక్రిమెంట్ అంటే ఏంటంటే, ఉద్యోగి పదోన్నతి లాంటి ఏదైనా పెంపు లేకుండానే తన సేవల గణన కోసం ఊహాత్మకంగా ఒక అడిషనల్ జీతం పెంపు ఇవ్వడమే. అంటే నిజంగా జీతం పెరగదు, కానీ లెక్కల్లో మాత్రం ఇది పరిగణలోకి తీసుకుంటారు. దీనివల్ల ఉద్యోగి పెన్షన్ మొత్తంలో పెరుగుదల వస్తుంది. ఇప్పటి వరకు జూలై ఒకటిన జీతం పెరుగుదల జరిగితే జూన్ ముప్పైన రిటైర్ అయ్యే ఉద్యోగికి ఈ లాభం అందేది కాదు. అంతేకాకుండా జనవరి ఒకటిన ఇంక్రిమెంట్ దస్తావేజులు వస్తే డిసెంబర్ ముప్పై ఒకటిన రిటైర్ అయ్యే ఉద్యోగులకు కూడా అందుకు అర్హులు కాలేరు. ఇది చాలా మందికి నష్టాన్ని కలిగించింది. Department of Personnel and Training తాజాగా ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ఇకపై జూలై ఒకటి లేదా జనవరి ఒకటి ముందు రోజు రిటైర్ అయ్యే ఉద్యోగులకు కూడా ఆ తేదీకి సంబంధించిన ఇంక్రిమెంట్ ప్రయోజనం లభించనుంది. అంటే జూన్ ముప్పై లేదా డిసెంబర్ ముప్పై ఒకటిన రిటైర్ అయ్యే ఉద్యోగులకు వచ్చే రోజు జీతం పెరిగినట్టుగా పరిగణన జరుగుతుంది. దీనివల్ల వారికి పెన్షన్ కూడా ఎక్కువగా వస్తుంది. ఈ ఉత్తర్వులు దేశవ్యాప్తంగా ప్రభుత్వ వర్గాలలో చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే ఇది వందలాది మంది ఉద్యోగులపై ప్రభావం చూపే సంచలన నిర్ణయం. ఇది నిజంగా ఉద్యోగుల శ్రమను గౌరవించడమే అని అనిపిస్తుంది. ఈ ప్రయోజనం తీసుకురావడం వెనుక ఒక న్యాయ పోరాటం ఉంది. చాలా మంది ఉద్యోగులు రిటైర్మెంట్ ముందు రోజు పెరిగే జీతం ఇవ్వకపోవడంతో కోర్టులో కేసులు వేశారు. రెండు వేల పదిహేడులో మద్రాస్ హైకోర్టులో ఒక ఒక కేసులో ఉద్యోగి పక్షాన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు తర్వాత Department of Personnel and Training ఆ తీర్పును అమలు చేసింది. రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు కూడా ఇదే విషయంపై స్పష్టత ఇచ్చింది. ఉద్యోగి సదా విధులను నిబద్ధతతో నిర్వహిస్తే చివరి రోజైనా అతడు ఇంక్రిమెంట్కు అర్హుడేనని తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి దీనిపై తీర్పు ఇచ్చింది. దీనివల్ల కేంద్రం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. Thank you for watching this video.